హైడ్రా ఒక వినూత్న పథకమని, దీనికి స్వయం ప్రతిపత్తి కల్పించడం కూడా ముఖ్యమంత్రి సాహసోపేత నిర్ణయమని మంత్రి సీతక్క చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. హైడ్రాలో ఏదైతే ప్రక్షాళన మొదలు పెట్టామో ఆ ప్రక్షాళన సందర్భంగా ఇప్పుడు ప్రయోజనం ఉండకపోవచ్చు, కానీ దీర్ఘకాలికంగా ఆలోచిస్తే అనేక ప్రయోజనాలు ఉన్న విషయాన్ని కూడా సీతక్క చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక హైడ్రా లాంటి ఒక వినూత్న కార్యక్రమం మిగతా జిల్లాల్లో కావాలని చెప్పి కూడా ఇటు ఖమ్మం, వరంగల్, మహబూబ్నగర్ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ఇటు ఫిర్యాదులు అందుతున్నాయి. అలాంటి పథకం, అలాంటి కార్యక్రమం, అలాంటి ఒక మిషన్ కావాలి తమకు కూడా, తమ జిల్లాలకు కూడా కావాలి. తమ జిల్లాలో ఉన్న చెరువులను కూడా కాపాడుకోవాలంటే ఇలాంటి కమిషన్ కావాలనే అంశాన్ని కూడా ఇటు హైడ్రా లాంటి ఒక స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థ కావాలని చెప్పి కూడా ఆ జిల్లాల నుంచి డిమాండ్ వస్తున్నట్టు కూడా సీతక్క చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఏదైతే హైదరాబాద్లో హైడ్రా చేస్తున్న కార్యక్రమం ద్వారా చెలరేగుతున్న వివాదాల వెనక బడాబాబులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పేదలని, నిరుపేదలను ముందు పెట్టి రాజకీయం చేస్తున్నారు తప్పితే ఎవరు దీనివల్ల నష్టపోవడం లేదు. ముఖ్యమంత్రి ప్రకటించారు ఆల్రెడీ, నిజమైన నిరుపేదలు కనుక నష్టపోతే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉచితంగా ఇస్తామనే అంశాన్ని ముఖ్యమంత్రి ప్రకటించారు. అలాంటప్పుడు ఎందుకు ఇంకా వీళ్ళకి ఇబ్బందులు? వీళ్ళ చేత ఒక రాజకీయ వికృత క్రీడని కొంతమంది బడా బాబులు ఆడిస్తున్నారనే అంశాన్ని కూడా సీతక్క చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. హైడ్రా పట్ల సానుకూల స్పందన లేకపోతే వరంగల్, మహబూబ్నగర్, ఖమ్మం లాంటి జిల్లాల ప్రజలు, జిల్లాల నాయకులు ఈ జిల్లాలకు కూడా హైడ్రా లాంటి వ్యవస్థ కావాలని ఎందుకు కోరుకుంటారు, ఎందుకు డిమాండ్ చేస్తారనే అంశాన్ని కూడా సీతక్క చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఓవరాల్గా చెప్పాలంటే హైడ్రా హైదరాబాద్ నగరంలో ఒక సానుకూల వాతావరణాన్ని, ఒక సుదీ దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇచ్చే పథకంగా మిగిలిపోతుంది, ఇచ్చే వ్యవస్థగా మిగిలిపోతుంది. తాత్కాలికంగా దాని మీద వ్యతిరేకత వ్యక్తమైనప్పటికీ కూడా దీర్ఘకాలికంగా అనేక ప్రయోజనాలు ఉంటాయనే అంశాన్ని సీతక్క చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.